రేణుదేశాయ్ సోషల్ మీడియాలో ఎప్పుడు ఏ పోస్ట్ పెట్టినా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో కొంతమంది చేసే కామెంట్లు చాలా వింతగా ఉంటాయి. పదే పదే రేణుదేశాయ్ని వేధించాలనే ఆ కామెంట్లు కనిపిస్తూ ఉంటాయి. ఆమె లోకంలో ఆమె ఏదో బతుకుతోందని వదిలేయక పదే పదే తన మాజీ భర్త వల్లే ఐడెంటిటీ ఉందని, పవన్ కళ్యాణ్ వల్లే తనకు అస్తిత్వం ఉందన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. మా అన్నతో ఉంటే బాగుండేదని, మా అన్నని ఎందుకు వదిలేసావు వదినా అంటూ ఇలా పదే పదే కామెంట్లు పెడుతూ ఉంటారు. ఇక తాజాగా రేణుదేశాయ్ తన ఇంట్లో జరిపిన పండుగ హోమం గురించి చెప్పింది. తానే తన చేతులతో ప్రసాదం చేశానని, ఇలా ప్రత్యేక పూజలు చేసినప్పుడు తన చేతితో ప్రసాదం చేయడం అంటే ఎంతో ఇష్టమని రేణుదేశాయ్ చెప్పుకొచ్చింది. ఇలా తన గురించి ఏదో చెబుతూ వేసిన పోస్ట్ మీద కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసందర్భం, అనవసరమైన కామెంట్లు చేస్తూ వచ్చారు. దానికి రేణుదేశాయ్ ఇలా రిప్లై ఇచ్చారు. మీకు కొంచెమైనా బుద్ధి ఉంటే ఇలా అనేవారు కాదు. ఆయన వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నారు, నేను కాదు. దయచేసి నన్ను ఇంకా టార్చర్ చేయొద్దు ఇలాంటి కామెంట్లు అవి పెట్టి అని దండం పెట్టేశారు. సూపరమ్మ, మీరు అన్న దగ్గర లేకపోయినా బాగా పూజలు చేస్తున్నారు అని ఇంకో మహానుభావుడు కామెంట్ పెట్టాడు. ఆ కామెంట్కు రేణుదేశాయ్ ఫైర్ అయ్యారు. అన్న దగ్గర లేకపోయినా అంటే అర్థమేంటి? నాకు నా సొంత లైఫ్ ఉండదా? మీరు ఇలాంటి కామెంట్లు పెట్టి నన్ను బాధ పెడుతున్నారు అని రేణుదేశాయ్ ఆవేదన చెందారు.